బ్రిటిష్ కాలం నుండి మదనపల్లెకు చరిత్రలో ఒక ప్రముఖ స్థానం ఉంది. ఆనాటి నుండినే శానిటోరియం హాస్పిటల్స్ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా చాలా ప్రసిద్ధిగాంచినవి. ఆ కాలంలోనే బ్రిటిష్ వారి కాలంలో ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, మదనపల్లిలో సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీస్ ఉంది, బీటీ కళాశాల అనీ బెసెంట్ గా స్థాపించినటువంటి చరిత్ర ఉంది. ఇంతటి ప్రముఖమైనటువంటి ఈ మదనపల్లి పట్టణాన్ని ఈరోజు అందరూ కలిసి మదనపల్లి జిల్లా కోసం పోరాటాలు చేసి అన్ని పార్టీలు, అన్ని కుల సంఘాలు జిల్లా సాధించుకునేంత వరకు వచ్చాం. ఈరోజు మదనపల్లి జిల్లా వస్తా ఉంది అనగానే ఈ కుల సంఘాలు కులపరంగా చీలిపోయి కులానికి ఒక్కరు మా నాయకుడి పేరు పెట్టాలా, మా నాయకుడి పేరు పెట్టాలా అని చెప్పి ఈరోజు కోరికలు వెలబుచ్చుతా ఉన్నారు. ఈరోజు చూడండి, ఒడ్డెర్లంతా ఒడ్డే ఓబన్న జిల్లా చేయాల మదనపల్లి జిల్లా అంటున్నారు. సాకల వాళ్ళంతా సాకల ఐలమ్మ జిల్లా చేయాలా అంటున్నారు. కురబలు కనకదాస జిల్లా చేయాలా అంటున్నారు. అదేవిధంగా మెజారిటీ ముస్లింలు మేమున్నాము, ఈ ప్రాంతాన్ని అంతా టిప్పు సుల్తాన్ పరిపాలించినాడు, టిప్పు సుల్తాన్ జిల్లా చేయాలని మైనారిటీలు అంటా ఉన్నారు. పాలయాకిరు దొరవారు వాళ్ళేమంటున్నారు, మదనపల్లి ప్రాంతాన్ని పరిపాలించింది చిప్పులు మొదలుకొని మేము పరిపాలించినాము, ఆనాటి నుండి మేము పరిపాలించినాం కాబట్టి మా మర్యాద రామన్న పట్టణంగా చేయాలని చెప్పి పాలయాకిరు దొరవారు డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా బీసీలు జ్యోతిరావు పూలే చేయాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ఈ విధంగా వైశ్యులు మొదటి ఎమ్మెల్యే టంగుటూరి ప్రకాశము మావా టంగుటూరి గోపాలకృష్ణ మావాడు కాబట్టి టంగుటూరి గోపాలకృష్ణ పేరు పెట్టాలంటున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామ్రేడ్ కామ్రేడ్లు అయితే మాకు సీతారామయ్య జిల్లా చేయాలంటున్నారు. ముఖ్యంగా బలిజలో మేము మెజారిటీ ఉన్నాము, శ్రీకృష్ణదేవరాయ జిల్లా చేయాలంటున్నారు. ఈ విధంగా కులానికి ఒక్కరుగా బయలుదేరి ఈ మదనపల్లి జిల్లాని సాధించింది. అదేదో కౌరవులు పా పాండవులు సముద్రాన్ని చిలికితే చేసినట్టుగా ఈ రోజు గుడ్డాలు చించిన విస్తరలాగా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు మనం ఆధునిక యుగంలో ఉన్నాం. మనము దయచేసి ఈ కులాల గొడవ, కులాల పేర్లు పోకుండా మదనపల్లిని మదనపల్లి జిల్లాగానే కొనసాగిస్తే అందరికీ సంతోషం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ కులాల గొడవలు, కులాల నాయకులు తీసుకొచ్చి ఈ జిల్లాలకు పెట్టే పేరు ఈ మన ప్రాంతానికి మంచిది కాదని మదనపల్లిని మదనపల్లిగానే కొనసాగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.